Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు రొటీన్గా నా బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ blouse cutting, high neck blouse అనమాట. సింపుల్గా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉంచుకొని కోరంచులు అనేది ఆపోజిట్ అయితే నేను ఈ విధంగా పరుచుకొని ఒక లైన్ అయితే గీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఇది వచ్చేసి మనకి ఇచ్చిన ఆది బ్లౌజు. ఈ ఆది బ్లౌజ్ ఏ ఉందో అదే విధంగా మనం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను నెక్ హైట్ అనేది తీసుకున్నాను, సారీ బ్లౌజ్ హైట్ అనేది తీసుకున్నాను. ఒకసారి లైన్ అయితే గీసేసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్ హైట్ అయితే మార్జిన్ చేసుకొని దానికి ఇంకొక పావు ఇంచ్ యాడ్ చేసుకున్నానండి ఖర్చు కోసం. చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను, ఏ విధంగా మెజర్ చేస్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, ఈ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి నెక్కి త్రీ పెట్టుకున్నాను. అలాగే షోల్డర్ కూడా త్రీ అయితే తీసుకున్నాను, టోటల్గా ఆరు అనమాట. అలాగే చూడండి, చంకలో కూడా ఆర్మ్ రౌండ్ కూడా నేను సిక్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజు ఫిఫ్టీ ప్లస్ అనమాట. ఇది హై నెక్ బ్లౌజ్ అనమాట. చూడండి, ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. అలాగే చెస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజు. సో అందుకని చెప్పి నేను ఫార్టీ అంటే నాలుగు భాగాలు చేసి టెన్ ఇంచెస్ అయితే నేను చెస్ట్ పెట్టుకొని అలాగే టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ మెజర్మెంట్స్ కొలుచుకున్నప్పుడు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. చంక ఆమ్ రౌండ్ అనేది మనం మెజర్ చేసుకుంటే చంక ఆమ్ రౌండ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. మనకి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి నైన్ ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని చెస్ట్ వచ్చేసి టెన్ అనమాట. టెన్ ఇంటూ ఫోర్ అంటే ఇది ఫార్టీ సైజు చూడండి. అలాగే వీపు దగ్గర వీపు ఎంత తీసుకున్నారు పొడవు అనేది నెక్కు. అలాగే మనకి ఒకసారి బ్లౌజ్ అనేది ఇలా పరుచుకుంటే మనకి క్లారిటీగా అర్థమవుతుంది. నెక్ కూడా ఎంత తీసుకోవాలనేది, నెక్ రౌండ్ షేప్ అనేది ఎంత తీసుకోవాలనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది ఇలా పరుచుకున్నప్పుడు. సో నేను ఈ విధంగా మెజర్ చేసుకుంటున్నాను. అలాగే ఇది సైడ్ జాయింట్ చూడండి, బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా మనకు సైడ్ జాయింట్ సరిపోయింది. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. చూడండి, ఖర్చు కోసం ఇంకా కింద వచ్చి నేను ఒక చిన్న లైన్ అయితే గీసుకున్నాను చంక దగ్గర. ఇలా పట్టుకున్నప్పుడు మనకు చంక అవునండి అనేది నీట్గా సరిపోయింది. సో టోటల్గా బ్లౌజ్ మెజర్ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చెస్ట్ ఇలా కూడా చూసుకోవచ్చు మనం, కరెక్ట్గా ఇక్కడికైతే వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇంకొంచెం ఇంకొంచెం అయితే మనకి ఖర్చు కోసం అయితే యాడ్ చేసుకున్నాను. మనకి ఏదైనా ఎక్కువ తక్కువలో ఉన్నప్పుడు ఈ విధంగా చూసుకుంటూ తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మనం ఏమన్నా ఎక్కువ తీసుకున్నామా తక్కువ తీసుకున్నామా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి మన చంక ఆమ్ రౌండ్ కూడా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఇందాక మనం తీసుకున్న దానికైతే కరెక్ట్గా మనకి తొమ్మిది అయితే రావాలి, చంక ఆమ్ రౌండ్ తొమ్మిది రావాలి, కానీ రాలేదు. సో ఇప్పుడు చూసుకుంటే కరెక్ట్గా అదిగో నైన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే టెన్ ఉంది. సో సరిపోయిందనమాట మనకి. మన చంక ఆమ్ రౌండ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ అయితే రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది, చాలా నీట్గా అయితే వస్తుంది. నేనైతే ఈ మెథడ్ని ఫాలో అవుతున్నాను. నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా మీరు కూడా కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అలాగే నేను చూడండి స్టిచ్ చేసుకున్న మన బ్లౌజ్తో కూడా ఈ విధంగా మెథడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా వచ్చింది చూడండి, ఇక్కడికి సరిపోయిందనమాట. మీకు చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం టేప్తో కూడా చూపించవచ్చు, కానీ మీకు కరెక్ట్గా ఉందా లేదా అనేది బ్లౌజ్ పెడితే అర్థమవుతుంది. సో మీకు అర్థం అవడం కోసం నేను బ్లౌజ్ కూడా ఒకసారి చూపించాను. ఇది వచ్చేసి నెక్ అనమాట. నెక్ పైన వచ్చేసి త్రీ ఉంది, కింద అయితే త్రీ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ నెక్ రౌండ్ షేప్ అనేది నేను ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. సో ఇదనమాట మనకి టోటల్గా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. మనం ఏ విధంగా మెజర్మెంట్ అయితే తీసుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్నప్పుడు మనకి చెస్ట్ అండ్ బ్రెస్ట్ సైజ్ అనేది చాలా కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఎటువంటి లూజ్ అనేది లేకుండా బ్లౌజ్ ముడతలు అయితే రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, నచ్చితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బ్లౌజ్ మనం ఏ విధంగా అయితే మెజర్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం చంకకి సైడ్ జాయింట్ దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచ్ అయితే సైడ్కి ఇలా మార్జిన్ చేసుకుంటున్నాను. దీన్ని మనం కటింగ్లో ఈ విధంగా తీసేస్తే మనకు సైడ్ జాయింట్ అనేది చంకలో క్లాత్ అయితే ముడతలు అయితే రాదు, బ్లౌజ్ ఎత్తి పెట్టకుండా చాలా నీట్గా సూపర్ ఫినిషింగ్ అయితే వస్తుంది. నచ్చితే ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. మనకి బ్లౌజ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ తక్కువగా ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. అలా కాకుండా మనం బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్ తీస్తే హ్యాండ్స్ అనేవి మనకి పొడవు సరిపోవు. సో ముందు హ్యాండ్స్ అనేవి తీసేస్తే బ్యాక్ పార్ట్లో ఏమైనా ఫ్రంట్ పార్ట్లో ఏమైనా జాయింట్స్ అయితే పడితే మనం వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్లాత్ని అడ్జస్ట్మెంట్ అయితే చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి వీలవుతుంది. సో అందుకని నేను ఇలా ఫాలో అవుతున్నాను. నచ్చితే మీరు ఫాలో అవ్వండి. చూడండి, కింద మార్జిన్ అయితే ఒక లైన్ అయితే గీసేసాను. ఇది వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్ అనమాట. ఇది బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకోవాలి, ఎప్పుడైనా బ్యాక్ పార్టే పరుచుకోవాలి, ఇలా ఫ్రంట్ వైపు అయితే చూసుకోకూడదు, చాలా తేడా అయితే వస్తుంది. సో ఇదనమాట. ఇప్పుడు హ్యాండ్ చూడండి, నేను హ్యాండ్ అనేది ఇలా గీసేసాను.
మీరు హ్యాండ్ ఇలా గీయడం మీకు కుదరకపోతే కరువు షేప్ స్కేల్నైనా యూజ్ చేసి గీసేయండి ఫ్రెండ్స్. నేనైతే రొటీన్గా నా బ్లౌజెస్ అనేవి నేను ఇలాగే కటింగ్ చేస్తాను, బయట వాళ్ళ అయినా నా అయినా ఇలాగే కటింగ్ చేసేస్తాను. కాబట్టి మీకు నేను డైలీ నేను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తానో అది అనేది మీకు చూపిస్తున్నాను. హ్యాండ్ ఇంకా ఫర్దర్గా మెజర్మెంట్స్ తోటి పక్కాగా కటింగ్ అనేది నేను నా ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకసారి కావాలంటే చెక్అవుట్ చేయండి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్కి వచ్చి జాయింట్స్ అయితే పడతాయి. ఆ జాయింట్స్ కూడా స్టిచ్చింగ్ మీకు ఎలా జాయింట్స్ వేసుకోవాలనేది నేను ముందు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మనం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకొని మనకి ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజు క్రాస్ కటింగ్ చాలా ఈజీగా అండ్ చిన్న చిన్న మార్పులతోటి మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేసుకోవచ్చు. అది ఎలా అనేది చూడండి. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి ముందు అవుట్లైన్ అనేది ఇలా గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అవుట్లైన్ అనేది నీట్గా గీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గీసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ వచ్చేసి ముందు నెక్ అనమాట. ఏ బ్లౌజ్కైనా నేను ముందు మార్పు అనేది నెక్ మార్పులు చేసుకుంటాను. మనకి బ్యాక్ నెక్ వేరుగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ వేరుగా ఉంటుంది. చూడండి, మనకిచ్చిన ఆది బ్లౌజ్ని ఇలా పట్టుకొని మనకి షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని చూడండి, ఇలాగ ఈ విధంగా పట్టుకొని నెక్ అనేది ఇలా పరుచుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా నెక్ అనేది తెలిసిపోతుంది రౌండ్ షేప్. నేను ఇక్కడ నుంచి ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ దగ్గర నుంచి కిందకి ఒక ఫోర్ ఉక్సులు, మనకి బ్లౌజ్లో ఐదు ఉక్సులు అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్. నేనైతే ఫోర్ ఉక్సుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఫోర్ ఉక్సులు మార్క్ చేసుకున్నా లేదా మనం ఏదైనా మెజర్ చేసుకున్నా కూడా నీట్గా సరిపోతుంది అనమాట. అలాగే చంక ఆమ్ రౌండ్ దగ్గర ఒక పావు ఇంచ్ అయితే నేను ఇలా లో అయితే తీసేస్తున్నాను. చంక దగ్గర వింకిల్స్ రాకుండా అలాగే ముడతలు అయితే రాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ కోసం అయితే ఫ్రంట్ దగ్గర లో అయితే తీసేయాలి. అలాగే చూడండి, బ్లౌజ్ పొడవు అయితే అంటే డాట్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఒక్కసారిగా దీన్ని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్లో కూడా చిన్న చిన్న మార్పులు, అంటే సైడ్ జాయింట్ మనకి ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఒకసారి ఇలా పెట్టుకొని చూసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. అంటే ఒక పావు ఇంచు పైకి అయితే మనకి వచ్చింది. మనకి మనం గీసుకున్న గీత కొంచెం పైకి అయితే వచ్చింది. ఇక్కడైతే నాకు ఒక చిన్న ముక్కలు అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అయితే జాయింట్ అయితే పడతాయి ఫ్రెండ్స్. అవి ఎలా వేయాలనేది స్టిచ్చింగ్ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మనం ఏ విధంగా టేప్ మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఎటువంటి మార్పు అయితే లేదు ఫ్రెండ్స్. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకొని మనమైతే ఇంట్లోనే మన బ్లౌజులు చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, మనం ఇప్పుడు టైలరింగ్ వీడియోస్ అయినా మనం చూడడం వల్ల చిన్న చిన్న మనం ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత నీట్గా మన బ్లౌజెస్ అనేవి మనమే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు టైలరింగ్ బయటికి వెళ్ళాలన్నా స్టిచ్ చేయించుకోవాలన్నా కాస్ట్తో పాటు మనకి ఫిట్టింగ్ అనేవి అందరి దగ్గర కుదరవండి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఈ వీడియోస్ అనేవి చూసి నేర్చుకున్నప్పుడు యూట్యూబ్ ద్వారా మనకైతే టైలరింగ్కి మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకోవడానికి నీట్గా ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఈ మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అయితే నేను మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ షేప్ బెల్ట్ మెజర్మెంట్స్తో ఏ విధంగా తీసుకోవాలనేది మీకు ప్రీవియస్ వీడియోలో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. నేనైతే డైలీ ఇలా తీసేసుకుంటాను. సో ఒక్కసారి మనకి షేప్ బెల్ట్ పొడవు అనేది చూసేసుకొని అందాగా నేను ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఏ విధంగా మెజర్మెంట్స్ అనేవి నేను తీసుకోలేదు. మనకి పైన ఫ్రంట్ పార్ట్ వచ్చిన దాన్ని బట్టి కింద ఎంత షేప్ బెల్ట్ పడుతుంది అనేది అందాకైతే నేను తీసేస్తాను. సో అదేవిధంగా మీ పక్కా మెజర్మెంట్స్ అయితే కావాలంటే నా ప్రీవియస్ వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే రెండో షేప్ బెల్ట్ కూడా ఇప్పుడు ఒకటి కటింగ్ చేశాను కదా, అలాగే రెండోది కూడా దీని మీద పెట్టేసుకుని రెండోది కూడా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా రెండు షేప్ బెల్ట్ అనేవి మనకి నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. ఈ లైనింగ్ బ్లౌజ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching. Thank you friends. Bye.